మేము నిజంగా మనస్ఫూర్తిగా అభినందించడం. ఎందుకంటే అన్నదానం అన్నది అసలు చాలా అరుదైన సమస్య. ఎన్నో సంస్థలు కూడా ఉన్నాయి, కానీ రాంబాబు అని ఈ అన్నదానాన్ని ఎందుకు అనుకున్నాడంటే ఏ మనిషి అయినా సరే ఇంకా చాలు అనగలిగేది భోజనం ఒకటే. మిగతా ఏది అడుగు, డబ్బు అడుగు, ఎంత ఇచ్చినా ఇమ్మంటారు, బట్టలు ఎంత కొన్నా కొనమంటారు. అలాగే ఏ వస్తువు అయినా ఏదైనా ఒక స్థలం అవనా ఇల్లు అవనా పంచుతా ఉండాలి, ఎవడో వద్దండు. కానీ భోజనం అనేది ఖచ్చితంగా చాలు అంటే మనిషికి సరిపడగా పుష్టిగా పెట్టగలిగేది ఏది ఉందో అది ఎంచుకున్న మా రాంబాబు అన్నకి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఖచ్చితంగా మేము.
చేయాలనుకున్నప్పుడు అది ఉద్యోగమైనా కావచ్చు, ఏదైనా ఒక పని అవ్వచ్చు, దాన్ని చేసేటప్పుడు ఎక్కడో చోట మనకి విసుగు వస్తుందండి. కానీ ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా నిర్విరామంగా ఈ కార్యక్రమాన్ని ఇంత యజ్ఞం కింద చేస్తున్నారు, అలుపు సలుపు లేకుండా. మేము ఎవరితో అయినా ఒక్కొక్క కొంతమంది తెలియని వ్యక్తులు స్వర్ణాంధ్ర గురించి చెప్పినప్పుడు స్వర్ణాంధ్ర ట్వంటీ ఎయిట్ ఇయర్స్ నుంచి రన్ చేస్తున్నారు ఆయన అంటే, ఆహా అంత ఇదే అండి, ఆ రోజుల్లో ఆయన అండి అంత పెద్ద ఆయన అలా మాట్లాడుతుంటారు మమ్మల్ని. అంటే ఆయన ఏదో పెద్ద వ్యక్తి, ఒక డెబ్బై ఎనభై సంవత్సరాలు ఉంటాయి అన్న కాన్సెప్ట్ కాదండి. Is young youngster, teenage నుంచి కూడా ఆయన ఈ వర్క్లో ప్యాషనేట్ అవ్వడం అనేది వీళ్ళందరూ చేసుకున్న అదృష్టం అండి. ఈ రోజున ఇంతమందికి ఆశ్రయం కల్పిస్తూ ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా నిజంగా ఒక ఉద్యోగం చేసినా సరే ఎక్కడో చోట మనకి విసుగొస్తుందండి. చే ఉద్యోగం ఎందుకంటే దో we are డబ్బులు ఇస్తున్నా సరే, మనకి పేమెంట్ వస్తున్నా సరే, నిస్వార్థంగా సేవ చేస్తూ ప్రతిరోజు మార్నింగ్ లేచిన దగ్గర నుంచి ఈవినింగ్ వరకు ఇదే పనిని రోజు రోజుకి పెంచుకుంటూ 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 ఇరవై ఎనిమిది సంవత్సరాల పాటు ఈ సంస్థని ఒక ఉధృతంగా ఒక ఒక జిల్లాలోనే కాదు రాష్ట్రంలోనే ఒక ఉన్నతమైన స్థానానికి తీసుకెళ్ళినటువంటి వ్యక్తి జన్మదిన శుభాకాంక్షలు చెప్పడం అనేది చాలా తక్కువ. ఆయన నిండు నూరేళ్ళు మనందరి ఆశీస్సులతోటి ఆయుర ఆరోగ్యాలతోటి ఉండాలని చెప్పి ఆయన భగవంతుడు ఆయన ఎందు నుండి మరింత ఉధృతంగా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పి సభాముఖంగా ఆ పరమేశ్వరుని కోరుకుంటూ.
ఆయన చాలామందికి మార్గదర్శకంగా ఉన్నారు. ముఖ్యంగా పేషెన్సీ అయితే చాలా ఎక్కువ ఆయనకి. ఇప్పుడు ఎంత డబ్బు ఉన్నా సేవ చేసే గుణం ఉండాలి, అది భగవంతుడు ఆయనకి ఇచ్చాడు. ఈ పెద్ద మనుషుల సమక్షంలో, మా జర్నలిస్ట్ సోదరుల సమక్షంలో, మా జర్నలిస్టులు అందరి తరపున రాంబాబు గారు మీకు many many happy returns of the day అండి. అంటే రాంబాబు గారు లాంటి వ్యక్తి ఇంకా కొంతకాలం ఆయనకి భగవంతుడు ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలి. వారి ద్వారా ఇలాంటి వృద్ధులు కొంతమంది ఒక ఆయన నీడలో హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తారు. Thank you very much అండి.
ఈయన చాలా కాలంగా సేవలు చేస్తున్నారు. పుట్టినరోజుకి మేము రావడం ఆనవాయితీగా ఉంది. అయితే నేను చెప్పదలుచుకున్న ఒకే ఒక విషయం ఏంటంటే, తల్లిదండ్రుల్ని ఎవరు కూడా పట్టించుకోవట్లా. ఈ రోజుల్లో ఎంత డబ్బున్న వాళ్ళైనా సరే నలుగురు అన్నదమ్ములు ఉంటే నలుగురు వాటాలు వేసుకుంటున్నారు. ఒక నెల ఎక్కడ, ఒక నెల ఎక్కడ, ఒక నెల ఎక్కడ అనుకుని ఈ రోజుల్లో వృద్ధులకే కాకుండా అన్ని వర్గాలకు సేవలు అందించడంతో పాటు జీవనోపాధి కూడా కల్పిస్తున్నారు. ముఖ్యంగా పాత్రికేయులకి సంబంధించి అయితే కరోనా సమయంలో రోజు వార్తలు రాయించుకునే నాయకులు అసలు పట్టించుకోలే. ఏవో కేజీ కూరగాయలు ఇచ్చి, అట్ట కోడిగుడ్లు ఇచ్చి మేము చాలా సేవలు చేస్తామన్న వాళ్ళే ఎక్కువ. ఆ టైంలో రాంబాబు గారు మరి ఒక కూరగాయలు, కిరాణా కిట్టు, బియ్యం, నగదు కూడా ఇచ్చి మమ్మల్ని ఆ రోజు ఆదుకున్నారు. నిజంగా మేము చాలా రుణపడి ఉంటాం. అందుకే ప్రతి ఏటా కూడా పిలవకపోయినా పిలిచినా వచ్చి కనపడి వెళ్తుంటాం, శుభాకాంక్షలు చెప్తాం. నా యొక్క ధన్యవాదాలు సార్.
గారి బర్త్డే అంటే స్వర్ణాంధ్ర సేవా సంస్థ బర్త్డే రెండు కలిసింది. నిజంగా ఆయన పుట్టినరోజు నాడు ఈ యొక్క సంస్థను స్థాపించడం అనేది గొప్ప విశేషం. ఒక పక్క ఉద్యోగం చేసుకుంటూ కూడా ఈ యొక్క సంస్థ స్థాపించి ఇంత మంచి పేరు, ఇంత మంచి వ్యవస్థను చూపెట్టారు. ప్రజెంట్ రాజమండ్రిలో నిస్వార్థంగా జరుగుతుంది ఏదయ్యా అంటే స్వర్ణాంధ్ర సంస్థ అని ప్రతి వాళ్ళకి తెలుసు. నాకు ఎక్కడెక్కడి నుంచో కూడా ఫోన్లు వస్తాయి, స్వర్ణాంధ్ర అంటే ఎవరు, రాంబాబు గారు ఎంతో ఎనభై ఏళ్ళు ఉంటాయంటే, లేదు లేదండి యంగ్స్టర్ అని చెప్తాం. అంటే ఆయన యొక్క వయసుకు సంబంధం లేకుండా ఈ యొక్క సంస్థ నడుపుతున్నారు, ఎంతో మంచి సేవా కార్యక్రమం చేస్తున్నారు. అటువంటి వ్యక్తి మా లయన్స్ క్లబ్ రాజమహేంద్రవరంలో సభ్యులైనందుకు మేము గర్విస్తున్నాం. ఆయన మాకు past president, zone chairperson, region చైర్పర్సన్గా కూడా చేసి అందరితోటి లయనిజంలో కూడా మంచి మన్ననలు పొందారని చెప్పడానికి గర్విస్తున్నాను. వారికి ఇంకా ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలగాలని, ఇంకా అభివృద్ధిలోకి రావాలని కోరుతూ ఆ దేవుణ్ణి సెలవు తీసుకున్నాను. Thank you.
మనం ఎంత మంచి పని చేసినా దానం చేయాలంటే స్వీకర్త కూడా ఉండాలట. ఎవరు ఉండాలి దానం చేయాలంటే? మనం భోజనం వండాం, ఇప్పుడు చాలా మంచి భోజనం వండి పెట్టాం, తినేవాళ్ళు వృద్ధులు ఉండాలా వద్దా? పుష్కర్ ఘాట్ గవర్నమెంట్ ఆసుపత్రి భోజనం పెడుతున్నాం, భోజనం స్వీకరించే వాళ్ళు ఉండాలా వద్దా? అంటే చాలామందికి తెలియక ఏమంటున్నారంటే మొత్తం ఈ ఊర్లో ఉన్నట్టు రోడ్ల మీద ఉన్న వాళ్ళందరినీ లేపేయాలి, బెగ్గర్స్ అందరినీ తీసుకెళ్ళి ఎక్కడో చోట పడేయాలి, నిరాశ్రయాలను తీసుకెళ్ళి ఎక్కడో చోట పడేయాలన్నారు. అంటే భారతదేశంలో ఉన్నటువంటి రాజ్యాంగం ఏం చెప్తుంది? ఈ దేశంలో ఉన్న ప్రతి పౌరుడికి నియమ నిబంధనలు, షరతులు, ఆంక్షలతో కూడిన జీవన విధానం ఉంటుంది. ఏ పని చేయాలైనా షరతులకు లోబడే ప్రభుత్వమైనా చేయాల్సిన అవసరం ఉంది. స్వర్ణాంధ్ర సేవా సంస్థ ఇప్పుడు ఎవరైతే నిరాశ్రయులు ఉన్నారో, ఎవరైతే అవసరార్థులు ఉన్నారో, ఎవరైతే ఒంటరి జీవులు ఉన్నారో వారికి ఏ అవసరమైతే ఆ అవసరం తీర్చడం కోసం స్వర్ణాంధ్ర సేవా సంస్థ పనిచేస్తుందని మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటూ, ఇంకా ప్రసాద్ రెడ్డి గారు చెప్పారు, నిజమే, మనకు అక్షయ పాత్ర ఇస్తే ఈ ప్రపంచంలో ఎవరు భోజనం లేకుండా ఆకలితో లేకుండా చేసేస్తాం. నా కోరిక ఏంటి? ఎవరో ఆకలితో ఉండకూడదు అంతే. రాజమండ్రి నగరంలో ఎవరు కూడా భోజనం లేదని అనుకోకూడదు అంతే. ఇంకా వేరే చిన్న కోరిక అది లేదు. ఇంకెవరైనా అడిగారు, ఇప్పుడు గొడుగుల కోసం వచ్చారు, గొడుగుల కోసం వచ్చిన వాళ్ళు చేతులు ఎత్తండి అమ్మా, గొడుగులు తీసుకోవడానికి వచ్చిన వాళ్ళు. ఎస్, గొడుగుల కోసం వచ్చారు, వాళ్ళు గొడుగులు ఇచ్చేయాలి. మిషన్లు కావాలన్నారు, మిషన్లు ఇచ్చేయాలి. మూడు చక్రాలు తోపుడు బండి కావాలన్నారు, తోపుడు బండి ఇచ్చేయాలి అంతే. అడిగిన వాళ్ళకి సహాయం చేయాలనేదే స్వర్ణాంధ్ర సంకల్పం అని మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటూ, ఈ ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా నాకు సహకరిస్తున్నటువంటి రాజమండ్రి నగర ప్రజానికానికి, దీనికి దాతలుగా ఉన్న వారికి ముందుగా మనం ధన్యవాదాలు తెలియజేయాలి. ఎందుకంటే స్వర్ణాంధ్ర సేవా సంస్థకి ప్రభుత్వ నిధులు కానీ, విదేశీ నిధులు కానీ, చందాలు కానీ అడగడం అలవాటు లేదు. మరి ఎలా నడుస్తుంది అంటే, ఈ చేసే పనిని చూసి దీనికి ఏదో ఒకటి మనం చెయ్యాలనే దిగువ మధ్య తరగతి, మధ్య తరగతి ప్రజానీకానికి పాపభీతి, ధర్మం చేయాలనే ఆలోచన ఎక్కువ ఉంటుంది. వారందరి సహకారంతో వాళ్ళు పది కేజీలు బియ్యం ఇచ్చారు, ఒక కేజీ కందిపప్పు ఇచ్చారు, లేకపోతే ఒక కేజీ సాల్ట్ ఇచ్చారు, పంచదార ఇచ్చారు, స్వీట్లు ఇచ్చారు, అరటిపండు గెల ఇచ్చారు, ఏదో ఒకటి ఇచ్చారు. ఇవన్నిటిని సమకూర్చుకుని మనకున్నటువంటి మంచితనం వల్ల కిరాణా షాపుల దగ్గర లేకపోతే షావుకారుల దగ్గర అప్పు తెచ్చుకుని ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా స్వర్ణాంధ్ర నడిపించేస్తున్నామంటే వెనక్కి తిరిగితే నాకు కూడా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. అంటే ఇతిమిద్దమైనటువంటి డబ్బు లేదు దీనికి, అంటే స్థిరమైన డబ్బు లేదు. ఇంత డబ్బు ఉంది కదా ఇది నడపొచ్చనే ఇది లేదు. మరి సోదరులు మాకు నిజంగా అందరూ నేను సేవ చేస్తున్నాను అంటున్నారు, కానీ మీ అందరికీ తెలుసు కదా, భారత స్వతంత్ర సంగ్రామంలో కోట్లాది మంది పాల్గొంటే లక్షలాది మంది మరణిస్తే స్వతంత్రం తెచ్చిన ఘనత గాంధీ మహాత్మునికి దక్కింది. ఎవరికి దక్కింది? భారత స్వతంత్రం ఎవరు తెచ్చారని చెప్తాం మనం? గాంధీ మహాత్ముడు తెచ్చారు. ఎందుకంటే అప్పటి వరకు హింసాత్మకంగా ఉన్నటువంటి విధానాన్ని అహింసగా మార్చి ఆయన తీసుకొచ్చారని ప్రతీతి. కానీ ఒకే లక్ష్యం కోసం పనిచేసే సమూహం అది. స్వర్ణాంధ్ర కూడా ఒక సమూహంగా పనిచేస్తున్నాం. రాంబాబు అనే పేరు ఉంటుంది, కానీ ఎవరైతే స్వర్ణాంధ్రకి విరాళాలు ఇస్తున్నారో, స్వర్ణాంధ్ర కోసం శ్రమిస్తున్నారో, స్వర్ణాంధ్ర ద్వారా లబ్ధిదారులుగా ఉన్నారో, స్వర్ణాంధ్రాని పేపర్లోను టీవీల్లో చూపిస్తున్నారో వారందరికీ స్వర్ణాంధ్ర ఇరవై ఎనిమిది సంవత్సరాలు సంపాదించిన కీర్తి ప్రతిష్టలు సమానంగా దక్కుతాయని ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తూ, ఇది ఒక్కడి వ్యక్తిగతమైనటువంటి సంస్థ కాదు, ఇది ప్రసాద్ రెడ్డి గారిది. ఆయన నాది అనుకోకపోతే ఈ సంస్థ నడవదు. ఇది జితేంద్ర గారిది. ఎప్పుడు కావాలి మనం పిలిస్తే రావాలిగా మనుషులు, డబ్బు ఒకటే ఈ సంస్థ నడిపించట్లేదు.
ఒక సమూహం కావాలంటే, ఇంత కార్యక్రమం జరగాలంటే మా హరికృష్ణ ఉన్నాడు, రెండు రోజులు మట్టి అసలు దొరుకుతూ ఉన్నాడు. ఎందుకంటే మా సిబ్బంది ఉన్నారు, అసలు పది రోజులు మట్టి ఈ పనులను ఎలా చేయాలని. ఇది చిన్న కార్యక్రమమే యాక్చువల్గాని, కానీ అందరూ చేతులు కలిస్తేనే స్వర్ణాంధ్ర సేవా సంస్థ ఈ విధంగా నడుస్తుందని చెప్పేసి మీకు తెలియజేస్తూ, మరి భవిష్యత్తులో కూడా ప్రసాద్ రెడ్డి గారు ఆశించినట్టుగా, లేకపోతే కృష్ణారావు గారు చెప్పినట్టుగా, అందరూ చెప్పినట్టుగా నేను ఒకటే కోరుకుంటున్నాను అందరు, నేను ఇతరులకు సేవ చేయాలనుకుంటే డబ్బు ఇవన్నీ కాదు, మనకు ఉన్న ఇష్టం, అదో పిచ్చ, అదొక వ్యసనం. ఇది ఇప్పుడు రాంబాబు అనేవాడికి సేవ అంటే ఏంటది? వ్యసనం. పొద్దున్నే బ్రాందీ షాపు దగ్గరికి వెళ్ళి బ్రాందీ సారాతో మొహం కడుక్కున్నవాడు ఎలా ఉంటాడో, పేకాట ఆడుతూ భార్య చనిపోయినా తల్లి చనిపోయినా పేకాట నుంచి లెక్కుంటే ఎలా ఉంటాడో, రాంబాబు కూడా అంత కసి అంత ఇష్టంతో చేస్తేనే స్వర్ణాంధ్ర నడుస్తుంది అనేది మనం గమనించాలి. ఇక్కడ వ్యసనమే. పొద్దున్న లేచినోడు లేచినట్టు వచ్చేసాను. ఒకడు వచ్చాడు, అన్న నీతో ఫోటో దిగి ఫేస్బుక్లో పెట్టేస్తాను అంటున్నాడు. ఒరే నేను ఇంకా ముఖమే కడుక్కోలేదు. మా స్టాఫ్ అంటున్నారు ఈయన మొహం కడుక్కోకుండానే ఫోటోలు దిగేస్తున్నాడు. నా నేను దిగలా, అతనే ప్రేరణ వల్ల నేను దిగాల్సిన పరిస్థితి వచ్చింది. అంటే పొద్దున్న లేచినోడిని లేచినట్టుగా రాకపోతే ఇక్కడ ఏ ఇబ్బంది ఉన్నా ఎవరో ఒకళ్ళ బాధ్యులు ఉండాలి కదా. నేను ఒక ఒక ఆఫీసులో ఒక అటెండర్ అనుకోండి, ఒక పెద్ద సంస్థకి ఒక వాచ్మెన్ అనుకోండి, లేదా ఒక కేర్ టేకర్ అనుకోండి, ఆ పదం ఏదైనప్పటికీ కూడా స్వర్ణాంధ్రాకి ఒక బాధ్యుడు ఉండాలి. మీరందరూ కలిసి అలాంటి బాధ్యత వహించే అవకాశం నాకు మీరు అందరు ఇచ్చారని మీ అందరికీ శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తూ నేను ముగిస్తున్నాను. Thank you one and all.